శ్రీహరిపురంలో ఎమ్మెల్యే గణబాబు మరియు జీవీఎంసీ కమిషనర్ విస్తృత పర్యటన. వచ్చే వర్షాకాలం దృష్ట్యా వర్షపు వరద నీరుతో తరచుగా శ్రీహరిపురం గడ్డ పొంగుతుందని ముందస్తుగా చర్యలు చేపట్టే భాగంగా 60 వార్డు కొండపై నుంచి శ్రీహరిపురం మెయిన్ రోడ్డు నుంచి గుల్లలపాలెం 58వ వార్డు కోరమండల్ నుంచి హెచ్పిసిఎల్లోకి వెళ్లే గడ్డను ఆధునీకరించాలని జీవీఎంసీ కమిషనర్ శ్రీకాంత్ వర్మ గారితో పాటు కలిసి పర్యటించి తనిఖీ చేశారు. ఈ గెడ్డ ముంపు వల్ల శ్రీహరిపురం గుల్లలపాలెం గ్రామం తరచూ ఇవన్నీ ఆ నీటి వలన విష జ్వరాలు సోకుతున్నాయని పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు గారు అధికారులకు వివరించారు. అదేవిధంగా త్వరలో ప్రారంభం కాబోయే అన్న క్యాంటీన్ ని సందర్శించారు మరియు శ్రీహరిపురం బరేల్ గ్రౌండ్లో జరగబోయే సుందరీకరణ పనులను అధికారులతో సమీక్షించి లోపల అభివృద్ధి పనులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. బరేల్ గ్రౌండ్ బయట డెడ్ బాడీస్ ని నిలుపు స్థలాన్ని కాస్త పెంచమని సూచించారు. కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అటు సైడ్ ఉందండి, అటు సైడ్ ఉందండి. ఆ వే అక్కడండి. ఈ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుందండి. అక్కడి నుంచి వస్తుంది.
నాకు అర్థమైంది. అది కాంపౌండ్ వాళ్ళ లోపల ఉంది. ఎస్, మన ఇన్సైడ్కి వెళ్తే మన లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్తే
ఏ టైప్ వస్తున్నారు? ఏ టైప్ ఇష్యూస్ వస్తున్నాయి మీకు? ఏం ఫీల్ చేస్తున్నారు మీరు? ఏంటి?
ఇది ఇదంతా హెచ్పిసిఎల్ కదా, ఇది గవర్నమెంట్ సైడ్. ఇలా వచ్చిందండి విలేజెస్ నుంచి మల్కాపురం కూడా ఇలా వచ్చిన తర్వాత ఇలా హెచ్పిసిఎల్ మధ్యలో నుంచి ఇలా వెళ్ళి సీకి వెళ్ళిపోయింది. ఇది కాక ఇటు పక్క ఈ టౌన్లో ఉన్నది, ఇటు పక్క నుంచి మా లోపల నుంచి కూడా ఒక రెండు డ్రైన్స్ వచ్చి ఇది కూడా హెచ్పిసిఎల్ కానీ వెళ్ళిపోతుంది. ఇదండి ఎగ్జిస్టింగ్. లాస్ట్ టైం హెచ్పిసిఎల్ వాళ్ళు ఇక్కడ బ్యారికేడ్ లా కట్టారు. అంటే
ఒక నిమిషం. ఇప్పుడు ఇది మీ ప్రెమిసెస్లో నుంచి.